హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో మన స్పెషల్ రెసిపీ వచ్చేసి పన్నీర్ మసాలా కర్రీని టేస్టీగా చాలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో మరి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయగలరు. మరి లేట్ చేయకుండా ఈ పన్నీర్ కర్రీ తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిన తర్వాత చిన్నవి 2 దాల్చిన చెక్క, 2-3 లవంగ మొగ్గలు, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలు కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 యాలకులు, 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక నిమిషం వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే మనకి టమాటో ముక్కలన్నీ కూడా ఈ విధంగా సాఫ్ట్గా ఉడుకుతాయండి. ఇలా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఒక 10 దాకా జీడిపప్పుల్ని ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచుకున్నానండి. ఇలా నానిన జీడిపప్పులు వేసుకున్న తర్వాత అంతా కలిసేటట్లు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని కూడా పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. జీడిపప్పు వేయడం వల్ల మనకి గ్రేవీ అనేది టేస్టీగా వస్తుంది, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మెత్తని పైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి మసాలా పేస్ట్ తయారైందండి. ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా బటర్ వేసుకోండి. ఆ తర్వాత 5-6 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని చిటపటమన్న తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ తరుగుని వేసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజువి 2 ఉల్లిపాయలని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్ మీద ఎర్రగా వచ్చే వరకు వేపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకోండి. ఇలా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని వేసుకోండి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీదే ఈ మసాలా పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో చూడండి, ఇలా బాగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను 200 ml water వేస్తున్నానండి. మీరు గ్రేవీ ఎంత కావాలనుకుంటారో దానికి సరిపడా వేసుకోండి.
ఇప్పుడు ఈ పేస్టు, వాటరు అన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోండి. ఇలా అంతా కలిసేటట్లు బాగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి. I'm so sorry friends, ఇక్కడ నేను పసుపు వేసే క్లిప్ మిస్ అయిందండి. మీరు ఇదే ప్లేస్లో అర టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం సైజు ముక్కల్లా కట్ చేసుకున్న panneer ముక్కల్ని వేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో పన్నీర్ని ఇంట్లో ఎలా చేసుకోవాలో ఆల్రెడీ వీడియో చేసి పోస్ట్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వాచ్ చేయండి. panneer ముక్కలు వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని నెక్స్ట్ ఇప్పుడు ఈ కర్రీ పైన మూత పెట్టి 2-3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా పన్నీర్కి పడతాయండి. ఇలా ఆయిల్ కూడా పైకి సపరేట్ అవుతుందన్నమాట. ఇదే స్టేజ్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగు వేసుకొని అంతా కలిసేటట్లు బాగా కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ మసాలా గ్రేవీ తయారైందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని రైస్తో కానీ లేదా చపాతీలోకి కానీ పుల్కాలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చి తీరుతుందనమాట. సో మరి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.